Hi friends, welcome back to my channel Smart siva Telugu Women. ఇవాళ వీడియోలో ఫారం కోడి కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేను చెప్పే ఈ చిన్న టిప్స్ పాటించడం వల్ల ఫారం కోడి కూడా నాటుకోడి కన్నా టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ మధ్య అండి ఎక్కువగా బాయిలర్ కోళ్ళ కన్నా ఫారం కోళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నారు కదా. అయితే ఫస్ట్ ముందుగా మనం ఏంటంటే తెచ్చుకున్న ఫారం కోడిని నీట్గా అయితే క్లీన్ చేసుకుని కుక్కర్లో వేసుకుని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఉడికించుకుని ఆ వాటర్ని సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇంకా యాజ్ యూజువల్ చికెన్ కర్రీకి వండినట్టుగానే ఆనియన్స్ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అండ్ మిర్చి, జీలకర్ర యాడ్ చేసుకోండి. అలానే ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న ముక్కలను అయితే యాడ్ చేసుకోండి. దీంట్లో వాటర్ కంటెంట్ తక్కువ ఉంటుందండి, ఎందుకంటే ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి. వెంటనే కారాన్ని మీ టేస్ట్కి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోండి, సాల్ట్ని. అలానే ఈ కారం అంతా కొంచెం ముక్కలకి పట్టేంత వరకు కూడా కొంచెం అలా కొంచెం సేపు ఉంచుకున్న తర్వాత వాటర్ కూడా అండి తక్కువే పడుతుంది, వాటర్ సరిపడినంత వేసుకోండి. ఇదేంటంటే ఫారం కోడి నాటుకోడిలానే గట్టిగా ఉంటుంది. సో మనం అందువల్ల కుక్కర్లో వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఎక్కువగా ఉడుకుతుంది ముక్క అనేది. సో అలానే పక్కన తీసి పెట్టుకున్న వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల ఈ కూరకి ఇంకా టేస్టీ అనేది పెరుగుతుంది అనమాట. వాటర్ పోసుకుని మూత పెట్టుకుని కొంచెంసేపు ఈ మగ్గేంత వరకు, గ్రేవీ దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోండి. అలానే ఈ ఫారం కోడిలో మనకి గుండెకాయ కాంచాలు వస్తాయి కదా, వాటిని సపరేట్గా ఫ్రై చేసి కొంచెం ఉప్పు కారం వేసిస్తే పిల్లలు ఇష్టంగా తింటారండి. అలానే ఈ ఫారం కోడి చక్కగా ఇలా మగ్గిపోయిన తర్వాత లాస్ట్గా కొత్తిమీరని ఇంకా గరం మసాలాని అయితే యాడ్ చేసుకోండి. ఈ నేను చెప్పిన ప్రాసెస్లో కనుక ఈ ఫారం కోడిని ఇట్లా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు బాయిలర్ కోడిని కాకుండా ఫారం కోడిని కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. నాటుకోడిలానే ఈ కర్రీ కూడా చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది ఇష్టపడి తినరు. ఈ ప్రాసెస్ అయితే ట్రై చేయండి, కంపల్సరీ ఫారం కోడిని కూడా ఇష్టపడి అయితే తింటారు. చూడండి కర్రీ ఎంత టేస్టీగా అయితే రెడీ అయిపోయిందో గ్రేవీగా. ఫైనల్గా ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకోవడం వల్ల ఇంకా కొంచెం టేస్ట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. Thanks for watching.